J P nine news. డాక్టర్ వైయస్సార్ ఆరోగ్యశ్రీ కింద కొత్త ఫీచర్లతో స్మార్ట్ ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వర్చువల్ గా ప్రారంభించిన కార్యక్రమంలో పాల్గొన్న మదనపల్లి ఎమ్మెల్యే, జిల్లా ఎస్పీ మరియు జిల్లా కలెక్టర్ రాయచోటి, అన్నమయ్య జిల్లా.
Testing one two three four.
చాలు, ఆ పేదవాడు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు. అటువంటివన్నీ కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి రావాలి. ఏ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ల కార్యాలయాల దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతి సచివాలయము ఈ కార్యక్రమంతో మమేకం కావాలి అని తలంపుతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈరోజు భాగస్వాములై ఈరోజు ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. అసలు ఈరోజు ఈ కార్యక్రమం దేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మక ఘటనగా నిలబడిపోతుంది. ఎందుకు ఈ విషయాలు చెప్తా ఉన్నాను అని అంటే, దేశంలో బహుశా ఎక్కడా కూడా జరగని విధంగా, గతంలో ఎప్పుడు కూడా మన రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా ఈరోజు ఆరోగ్యశ్రీని పేదవాడికి మరింత చేరువ చేస్తూ వైద్యం కోసం ఏ పేదవాడు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి ఏ పేదవాడికి ఉండకూడదు అన్న తలంపు ప్రొసీజర్లకు మాత్రమే పరిమితమైన పరిమితమై ఉన్న ఆరోగ్యశ్రీని ఈరోజు మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లకు ఈ ఉచిత చికిత్సలను పెంచడం జరిగింది.
రికార్డింగ్ అది పంపిస్తే వాడిని పంపిస్తాను మాట్లాడి.
మనందరి ప్రభుత్వం అధికారంలోకి రాకమును
రూపాయల వరకు పెంచుతూ తీసుకున్న చారిత్రాత్మకమైన నిర్మాణ నిర్ణయం.
ఈ ప్రొసీజర్స్ను ఈరోజు పెంచుకుంటూ.
చిత్తశుద్ధికి తార్కాణం రాష్ట్ర ప్రజల ఆరోగ్యదాయిని, పేద ప్రజల సంజీవని డాక్టర్ వైయస్సార్ ఆరోగ్యశ్రీ. ఈ పథకం కింద ఉచిత వైద్యం పొందడం ఎలా అంటే వన్ జీరో ఫోర్ కి కాల్ చేయడం ద్వారా, వాలంటీర్ కి చెప్పడం ద్వారా, విలేజ్ క్లినిక్ లో సంప్రదించడం ద్వారా, ఎమర్జెన్సీ సమయాల్లో వన్ జీరో ఎయిట్ కి కాల్ చేయడం ద్వారా, ఫ్యామిలీ డాక్టర్ ని కన్సల్ట్ చేయడం ద్వారా, ప్రాథమిక వైద్య కేంద్రం ద్వారా ఆరోగ్యశ్రీ పథకం కింద సంబంధిత నెట్వర్క్ ఆసుపత్రిలో ఉచిత వైద్యం పొందవచ్చు.
ఇక్కడ ఒక.